హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో కుక్కలు పుడుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి. కానీ చరిత్రలో మిగిలిన కుక్క ఒక లైకా మాత్రమే. అదొక పోలీస్ డాగా కాదు, మిలిటరీ dog కానే కాదు, మాస్కో నగర వీధుల్లో తిరిగే ఒక ఊర కుక్క. ఒక ఊర కుక్కకి ప్రపంచ దేశాలు మాట్లాడుకునే అంత ప్రాముఖ్యత ఎలా వచ్చిందో ఈ వీడియోలో చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భూమి మీద నుండి అండ్ అంతరిక్షంలోకి వెళ్ళిన మొట్టమొదటి జీవి లైకా. లైకా కంటే ముందే కొన్ని జీవులు స్పేస్లోకి వెళ్ళాయి. కానీ ప్రాణాలతో స్పేస్లోకి ప్రవేశించి మన భూమి చుట్టూ చక్కర్లు కొట్టిన మొట్టమొదటి జీవి ఈ లైకా. అయితే ఆల్బర్ట్ అనే కోతిని 1948లో అమెరికా లైకా కంటే ముందే స్పేస్లోకి పంపగా అది కేవలం 63 కిలోమీటర్ల ఎత్తుకు చేరుకోగానే పాపం ఊపిరి ఆడక చనిపోయింది. ఆ తర్వాత కొన్ని కోతులు, ఎలకలు వంటి జీవులను పంపగా అవి కొన్ని ఊపిరాడక కొన్ని స్పేస్లోనే బ్లాస్ట్ అయిపోవడం వల్ల, మరికొన్ని ఓవర్ హీట్ కారణంగా మరణించాయి. 1957 అక్టోబర్ 4న సోవియట్ యూనియన్ మొట్టమొదటిసారిగా స్పుత్నిక్ 1 అనే ఒక ఆర్టిఫిషియల్ ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి పంపింది. ఇది సక్సెస్ అవడంతో ఇంకా తిరుగులేదనుకొని కంగారుపడి నెల తిరక్క ముందే 1957 నవంబర్ 4న లైకా అనే ఈ కుక్కను స్పేస్లోకి పంపింది. జీవులు స్పేస్లోకి వెళ్తే ఎలా ఉంటాయి, అక్కడ వాతావరణ పరిస్థితులకు బాడీలో ఎటువంటి మార్పులు వస్తాయో తెలుసుకోవడానికి డైరెక్ట్గా మనుషులను వెళ్ళలేక ఇలాంటి మూగజీవుల్ని బలి పశువుల్ని చేశారు. అయితే ఇంత ఖర్చుతో కూడుకున్న ఈ ప్రయోగానికి ఒక పోలీస్ డాగ్నో లేదా మిలిటరీ ఆర్మీ వంటి ట్రైనింగ్ డాగ్ను వాడచ్చు కదా, ఒక వీధి కుక్క ఎందుకని అనుకోవచ్చు. ఎందుకంటే వీధి కుక్కలు కొన్ని రోజుల పాటు ఫుడ్ లేకపోయినా ఉండగలవు. అంతేకాక అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, గట్టిగా ఉంటాయి, ఫిట్గా ఉంటాయి. లైకా ఒక ఆడకుక్క. మగ కుక్క కంటే ఆడకుక్క సైజ్ చాలా చిన్నగా ఉంటుంది, పైగా కొంచెం కూల్గా ఉంటుంది. అందుకే రష్యన్ శాస్త్రవేత్తల కన్ను పాపం ఈ లైకా మీద పడింది. దాన్ని తీసుకొచ్చిన తర్వాత ప్రతిరోజు మంచిగా ఫుడ్ పెట్టేవారు. దాన్ని చూసి లైకా చాలా ఆనందపడేది. ఆ ఫుడ్ని చాలా ఎంజాయ్ చేస్తూ తినేది. అప్పటి వరకు మనుషులు దూరంగా ఉన్న అది మనుషులంటే ఒక గౌరవం పెరిగింది, వాళ్ళతో కలిసిపోయింది, మనుషులు మంచోళ్ళే అనే అభిప్రాయానికి వచ్చింది. అయితే అప్పుడున్న టెక్నాలజీ ఓన్లీ స్పేస్లోకి పంపడమే కానీ తీసుకురాలేరని వారికి తెలుసు. లైకా బ్రీట్ అండ్ హార్ట్ బీట్ తెలుసుకోవడానికి దాని బాడీలో కొన్ని సెన్సార్స్ కూడా పెట్టారు. లైకాని స్పేస్ క్రాఫ్ట్లో పెట్టి స్పేస్లోకి పంపిన తర్వాత క్రాఫ్ట్లో ఒక పెద్ద సమస్య వచ్చి కూలింగ్ సిస్టమ్ పాడైంది. లైకా స్పేస్ క్రాఫ్ట్ ముందున్న క్యాబిన్లో కూర్చుంది. మామూలు కుక్కలైతే ఆ వేడికి ఆ ప్రెజర్కి వెంటనే చనిపోయేది. కానీ లైకా చాలాసేపు ఆ వేడిని ఆ ప్రెజర్ని భరించింది. కానీ ఆ వేడి అత్యంత దారుణంగా పెరిగే కొద్దీ లాస్ట్లో ఆ వేడి తట్టుకోలేక చనిపోయింది. లైకా కథ విషాదాంతం అయింది. ఏది ఏమైనా మనం అభివృద్ధి చెందడం కోసం ఇది నరకయాతన అనుభవించింది. దీని చావుకి మనం కారణమయ్యాం. కానీ అది మాత్రం చనిపోయిన చరిత్రలో దాని పేరు నమోదు చేసుకుంది, చరిత్రలో మిగిలిపోయింది. దానికి గుర్తుగా రష్యాలో విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. కానీ టైం ట్రావెల్ మీద ప్రపంచ దేశాలు అనేక పరిశోధనలు చేస్తున్నాయి. ప్రతి దేశం దాని మీద ఎంతో పోటీగా ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంది. అది కూడా మన హిందూ పురాణాల ఆధారంగా. మన హిందూ పురాణాల్లో టైం ట్రావెల్ ఉనికి చాలా ఉంది. అయితే టైం ట్రావెల్ ఎవరి చేతుల్లోకి వస్తుందో ఫస్ట్ వాళ్ళు వెళ్ళి లైకాను మిగిలిన జీవులను తీసుకురమ్మని కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.